లార్డ్. కష్టములో
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. ఓ కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడు.
చేతులు పైకెత్తి చప్పట్లు.
దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
నాకు భయమేలా,
నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా.
చేతులు పైకెత్తి చప్పట్లు. ఆహా, హల్లెలూయా. ఆ కుష్ఠరోగి ఎంత వేదనతోనున్నాడు యేసయ్య చూసినాడు. భార్య వెళ్ళగొట్టింది, పిల్లలు వెళ్ళగొట్టినారు, చుట్టాలు, రక్త సంబంధాలు, బంధుమిత్రులు వెళ్ళగొట్టినారు, సమాజం అంతా వెలివేసింది. ఎన్ని సంవత్సరాలు ఏడిచిండో ప్రభు గమనించినాడు. ఈ రాత్రి సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ అత్తగారు నిన్ను కృంగదీసినారా?
నీ భర్త అనరాని మాటలు అంటున్నాడా నిన్ను? నీ భార్య అనరాని మాటలు అంటూ నిన్ను చిన్న చూపు చూస్తుందా? చివరికి అందరినీ ప్రేమిస్తుంది, మమ్మీ డాడీ నన్ను ప్రేమించడం లేదు, నువ్వు ఒక్కడివే బలహీనుడవు అని మీ తల్లిదండ్రులు అంటుర్రా బిడ్డ. ఒక విషయాన్ని మా జీవితంలో మేము నేర్చుకున్నాం, మనకన్నీ ఉంటే అందరు ఉంటారు మనతో, మనకేం లేకపోతే ఎవ్వరు ఉండరు మనతో. మనం ఒక స్థాయిలోకి వస్తే పరిగెత్తుకుంటూ వచ్చి మనతో పాటు సెల్ఫీలు దిగుతారు, ఫ్యామిలీ ఫొటోస్ దిగుతారు, మన ప్రక్కలోనే ఉంటారు. కానీ మన జీవితానికి విలువ లేకపోతే ఎవరు రారు బిడ్డ మన దగ్గరికి. మా జీవితంలో మేము నేర్చుకున్నాం, ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ అశాశ్వతమైన ప్రేమలే. కానీ ఒకటే ప్రేమ శ్రేష్టమైన ప్రేమ, ఆ యేసయ్య ప్రేమ. అది మా జీవితంలో మేము నేర్చుకున్నాం. ఈరోజు నిందలతో, అవమానాలతో, వ్యతిరేకతలతో అన్నీ నష్టపోయిన స్థితిలో ఇక్కడ ఉన్నావు బిడ్డ. ఇక నాకు భవిష్యత్తు లేదని ఏడుస్తున్నావు. నాకంటే వెనకాల వస్తున్న వారు మంచి పిల్లలతో ఆనందిస్తూ సంతోషిస్తున్నారు. ఎంతకాలం ఈ గొడ్రాలని నిందని ఏడుస్తున్నావు? నాకంటే వెనకాల వచ్చిన వారు ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతున్నారు. ఏంటిది ప్రభు, నన్ను విడిచిపెట్టినవయ్యా అని ఒకవేళ నువ్వు ఏడుస్తున్నావేమో బిడ్డ. అందరినీ గౌరవిస్తున్నారు కానీ నీకు మాత్రము గౌరవము మర్యాద ఇవ్వలేని స్థితిలో ఆ ప్రజల మధ్యలో ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే, ఒకటి నేను విషయాన్ని నేను చెప్తున్నా, నిన్ను ఎవ్వరు ప్రేమించకపోయినా నిన్ను ప్రేమించే ప్రియుడున్నాడు, ఆయననే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. చప్పట్లు కొట్టండి. భార్య పిల్లలు వెళ్ళగొట్టినట్లు యేసయ్య విడిచిపెట్టలే, కానీ నన్ను శుద్ధునిగా చేయవా అంటే, నీకు ఇష్టమైతే అంటే నాకు ఇష్టమే అంటున్నాడు. నాకు ఇష్టమే, ఎంత త్వరగా అంటున్నాడు చూడండి యేసయ్య. ఈ రాత్రి నీ తల పైకెత్తటం ఆయనకి ఇష్టం. కొట్టండి చప్పట్లు. నీ పేదరికం నుంచి సభల ద్వారా విడిపించడం ఆయనకిష్టం.
నీ గర్భాన్ని తెరవటం ఆయనకిష్టం. హో స్పిరిట్ ఆఫ్ గాడ్, నువ్వు ఎక్కడ నిందించబడి, అపహసించబడి, తృణీకరింపబడి వెలివేయబడ్డావో అక్కడనే నీ తల పైకెత్తటం ఆయనకిష్టం. చప్పట్లు కొట్టండి అంతా. ఇదిగో దేవుని యొక్క చేతిలో బైబిల్ గ్రంథం పట్టుకొని చెప్తున్నా, మేము అరకు వ్యాలీకి మేము ఎప్పుడు చేరుతామో, వైజాగ్లో ఫ్లైట్ దిగినాం, అరకు వ్యాలీకి మేము ఎప్పుడు చేరుతామో, ఈవెన్ లేట్ అయిపోయి మేము మీటింగ్ టైంకి చేరుతాము అని నేను శనివారమే ఈ అరకు మొదటి సభ కోసం మెసేజ్ ప్రిపేర్ చేసుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను. కానీ ఇక్కడ వర్షం పడుతూ కుండపోత వర్షంతో ఉంటే నా ప్రార్థన గది, నా రూమ్లోకి వెళ్ళిపోయి ప్రార్థనలు ఏడుస్తుంటే ప్రభు అంటున్నాడు, నా బిడ్డలతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. వా, రియలీ జస్ట్ ఒక 15-20 మినిట్స్ అవుతుంది మెసేజ్ నాకు ఇచ్చి. నా బిడ్డలతో నేను మాట్లాడాలనుకుంటున్నాను, అరకు ప్రజలతో. మీరట పైకి నవ్వుతూ కనబడుతున్నారు, మీరు పైకి నవ్వుతూ కనబడుతున్నారు మీరు, కానీ మీ అంతరంగంలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. మాకంటూ మంచి రోజులు రావా అని ఏడుస్తున్నారు. కానీ మీ అందరికీ శుభవార్త, ఆ కొండ ప్రాంతములో అడుగుపెట్టి కుష్ఠరోగిని కలిసిన నా యేసయ్య ఈ అరకు కొండ ప్రాంతంలోకి వచ్చి ఈ రాత్రి మిమ్మల్ని కలుస్తున్నాడు. మిమ్మల్ని కలిసి ఏమంటున్నానంటే, నాకిష్టం మిమ్మల్ని స్వస్థపరచడం, మీ సేవలు అంచెలు అంచెలుగా విస్తరించబడాల, అది నాకు ఇష్టం. మీరు అభిషేకించబడి అపోస్తుల్లాగా బలమైన సేవ చేయాల, అది నాకు ఇష్టం. హౌరాలా కాందానా మషాంద హరియాలా. ఈరోజు దాకా అరకుని ఎవరు గుర్తించలేదేమో కానీ అరకును అనేకులు వెతుక్కుంటూ రావాలా. నజరేతులో ఏమైనా దొరుకుతుందా అన్న నతానియేలు చూడటానికి వచ్చి ఆశ్చర్యపడ్డట్టే మీ జీవితంలో ప్రభు అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. ఒకవేళ కుష్ఠరోగం లేకపోవచ్చు, ఓ జీసస్, కుష్టు వ్యాధి లేకపోవచ్చు, కుష్టు వ్యాధి అనే అప్పులు కుష్టి వ్యాధి అనే పేదరికం, కుష్టి వ్యాధి అనే అనారోగ్యం, కుష్టి వ్యాధి అనే నిందలు, అవమానాలు, పేదరికం, దారిద్రత, ఒంటరితనం, కన్నీరు, వేదన, దుఃఖం, అపవాది చేత పీడింపబడుతున్న ఆ కుష్టి వ్యాధి ఉన్నదేమో. ఈ రాత్రి కుడి చేయి పైకెత్తి ఒకటనండి, కుష్ఠరోగి అడిగినట్లే నీ ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయనండి. చేయి పైకెత్తండి సేవకులందరూ. కుష్ఠరోగి అడిగినట్లే, ప్రభు నీకు ఇష్టమైతే ఈ 3 దినాలు నన్ను శుద్ధునిగా చేయవా అని కుడి చేయి పైకెత్తి అనండి. పరలోకం దద్దరిల్లుతున్నది మీరు అనే మాట ద్వారా. చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వినుగాక. ఇక్కడ నిలబడ్డ పరిశుద్ధాత్మ దేవుడు మీకు జవాబిస్తున్నాడు, మీరు శుద్ధులు కావటం నా చిత్తమే. గట్టిగా చప్పట్లు కొట్టాలా? మీరు దీవించబడటం నా చిత్తమే, మీరు ఆశీర్వదించబడటం నా చిత్తమే. హల్లెలూయా. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగిన వాడు, నమ్మదగిన వాడు. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనా ఆయన ప్రేమలో ఎన్నడూ కూడా మార్పు ఉండదు. చప్పట్లు కొట్టాలంతా. ఈ రాత్రి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, ఇది 11th అవర్లో ఈ మెసేజ్ మారిందంటే ఇది ప్రవచనాత్మక వర్తమానం. ఈ 11th అవర్లో దైవ ప్రత్యక్షత మారిందంటే ఇది ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎవరో బలవంతం చేయటం ద్వారా నువ్వు ఇక్కడికి వచ్చినావు. ఈరోజు నేను క్రైస్తవుడను కదా అని ఇక్కడికి వచ్చినావు. ఈరోజు ఈ సభకు నువ్వు రావద్దనుకున్నా వచ్చినావు. కానీ ఈ రాత్రి మీకు శుభవార్త ఏంటంటే, ఈ వర్తమానం వినటం అది దేవుని యొక్క చిత్తం. ఈ యొక్క మాట నీతో మాట్లాడాలని దేవుడు ఈ స్థలానికి నిన్ను నడిపించినాడు. ఈ శబ్ద యంత్రంలో నుంచి parking place, shopping complex, apartments, ఎక్కడ ఎక్కడి నుంచి మాటలు వింటున్నావో, ఏ కుష్ఠ రోగిని నా యేసయ్య దర్శించినాడో, ఈ మొదటి సభలో నువ్వు పార్కింగ్ ప్లేస్లో ఉన్నా, షాపింగ్ కాంప్లెక్స్లో ఉన్నా, అపార్ట్మెంట్స్లో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, కుష్టి రోగి జీవితాన్ని మార్చిన నా యేసయ్య ఈ మొదటి దినమున జాతి, కుల, మత భేదములు లేకుండా నీ జీవితంలో మార్పును తీసుకు.